Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను, స్క్రీన్ మీద మెన్షన్ చేసి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 6వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే స్టాక్ అయితే తగ్గిందండి. అండ్ మీరు వచ్చేసి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోగలరు ఎలాంటి టమోటాలు వస్తున్నాయి అనేది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక తొందరలో వచ్చేసి బయ్యర్స్ వస్తారనమాట. అండ్ ఇక్కడ క్వాలిటీలు అయితే చూపిస్తున్నాను. సో చాలా అంటే చాలా మంచి క్వాలిటీలు వస్తున్నాయండి. అండ్ అలాగే అంటే మీడియాలు రావట్లేదా, థర్డ్ క్వాలిటీలు రావట్లేదా అనేం కాదండి, అన్ని రకాలుగా వస్తున్నాయి. అండ్ టాప్ క్వాలిటీలు కూడా వస్తున్నాయి కాబట్టి సో బయ్యర్స్ ఇంకా వేరే ఆలోచన లేకుండా తొందరలో వచ్చే ఆలోచనలు ఉన్నాయన్నమాట. అంటే ఎక్స్పోర్ట్కి యూజ్ అయ్యే టమోటా క్వాలిటీలు కూడా వస్తున్నాయి అని నా ఉద్దేశము. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 3450 బాక్సెస్ వచ్చిందండి, ప్లస్ అని చెప్పొచ్చు. సో ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి అయితే ఒక లాట్ వచ్చేసి 600 రూపాయలు పడిందండి. ఇంకా అండ్ తర్వాత తీసుకుంటే కనుక 500, 530, 550, సో ఈ విధంగా అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేటు. అండ్ ఈరోజు వచ్చేసి దాదాపుగా 7-8 మండీలకి అయితే స్టాక్ వచ్చింది. నిన్న ఎక్కువ మండీలకే వచ్చింది, బట్ ఈరోజు అయితే కొద్దిగా తగ్గింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, యావరేజ్ తీసుకుంటే కనుక 150 రూపాయల నుంచి అండి థర్డ్ క్వాలిటీ 300 రూపాయల వరకు. అండ్ సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 450 రూపాయల వరకు. టాప్ క్వాలిటీలు అన్నీ కూడా 450 రూపాయల నుంచి 600 రూపాయల వరకు. సూపర్ టాప్ ఒక లాటు 600 రూపాయలు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.